రాయదుర్గం పట్టణంలో MRO కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించిన కరుణ కుమారి, రిటర్నింగ్ అధికారి, అసెంబ్లీ నియోజకవర్గం మరియు ముఖ్య కార్యనిర్వహణ అధికారి ANSAT Anantapuram polling నామినేషన్కు సంబంధించిన వివరాలు తెలియజేయడం జరిగింది. ఎన్నికల నిబంధనలు పాటించాలి. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కరుణకుమారి నామినేషన్కు సంబంధించిన పాటించాల్సిన విషయాల గురించి వివరించారు.
అవసరం లేదు. అక్కడ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంకా ఉంటుంది కాబట్టి అమల్లో ఎలక్షన్ పోలింగ్ అయ్యేదాకా వరకు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది. కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఏదైతే నియమ నిబంధనలు అవన్నీ కూడా వర్తిస్తాయి. దాని ప్రకారం వాళ్ళండి. అది ఎంతవరకు వాళ్ళని అలో చేయొచ్చు అనేది బయట అయితే అలో చేస్తారు. బట్ మిగతా వాళ్ళు ఏంటంటే ఆర్ఓ ఛాంబర్లో
ఎందుకంటే ఉంటుంది కదా, ఈ కోసమే వాళ్ళకి.
ఆ తర్వాత 3 గంటలకంతా ఆర్ఓ డోర్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుందండి. తర్వాత ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఇంకేది కానీ మీరు అభ్యర్థులు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దండి. అది ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ కాబట్టి మేము తప్పకుండా ఫాలో అవ్వాలి. ఇలాగే నామినేషన్స్కి వచ్చేటప్పుడు కూడా 100 మీటర్స్ రేడియస్ అనేది ఖచ్చితంగా రూల్ ఉంది. మన ఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా 100 మీటర్స్ రేడియస్ కింద మనము మన సెక్యూరిటీ ఇదిగా పెట్టుకుంటున్నాము. అంతవరకు మాత్రమే క్యాండిడేట్స్ వాళ్ళు ఒక 1+4 మెంబర్స్ వస్తారు, వాళ్ళు ఎంటర్ అవుతారు మన ఆఫీస్లోకి. అలాగే క్యాండిడేట్ కాకుండా ఇంకెవరైనా వాళ్ళు ఏజెంట్ కానీ వస్తే 1+3 మెంబర్స్ మనము ఆర్సీ 3 వెహికల్స్ మాత్రమే పర్మిషన్ ఉంటుందండి. ఎక్కువ వెహికల్స్ కూడా అలో చేయము. అక్కడే వెహికల్స్ ఆపేసి 100 మీటర్స్ రేడియస్ లోపల వాళ్ళు నడుచుకుంటూ వచ్చి ఆర్ఓ దగ్గర నామినేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. నామినేషన్కి వచ్చే ముందే వాళ్ళు బయట మనము వాళ్ళ ఎలక్టోరల్ రోల్ పెడతాము. వాళ్ళు ఇప్పుడు ప్రతిపాదకులు ఉంటారు కాబట్టి మామూలుగా state and central national recognised parties అయితే ఒక ప్రపోజర్ ఉంటారు. అలాగే ఇండిపెండెంట్ అండ్ అదర్ క్యాండిడేట్స్కి అదర్ పార్టీస్కి అయితే మాత్రం 10 మంది ప్రపోజర్స్ ఉంటారు. కానీ ప్రపోజర్స్ మాత్రం ఖచ్చితంగా ఐదర్ నేషనల్ పార్టీ కానీ స్టేట్ పార్టీ ఏదైనా ఇండిపెండెంట్స్ అయినా ఎవరైనా సరే ప్రపోజర్స్ అన్న వాళ్ళు ఇక్కడ కాన్స్టిట్యున్సీకి చెందిన వాళ్ళు మాత్రమే ఉండాలి. అవుట్ ఆఫ్ the constituency మెంబర్స్కి అలో చేయడానికి కుదరదు. వాళ్ళకి అది స్పష్టంగా ముందే చెప్తాం, వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకొని మళ్ళీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అదర్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ప్రపోజల్గా తీసుకొనబడదు. అలాగే క్యాండిడేట్ వచ్చినప్పుడు 1+4, క్యాండిడేట్ రాని పక్షంలో వాళ్ళు ఏజెంట్ని పెడితే 1+3 మెంబర్స్ మాత్రం ఇక్కడ అలౌ చేస్తాను. కాబట్టి వాళ్ళు ఎలక్టోరల్ రోల్ బయట చెక్ చేస్తారు కాబట్టి అన్ని ఎలక్టోరల్ రోల్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు చెక్ చేసుకున్న తర్వాత అవి తీసుకొని రావాలి. అదే క్యాండిడేట్ అయితే వేరే కాన్స్టిట్యున్సీ చెందిన వాళ్ళు అయి ఉంటే వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీ నుంచి అక్కడ ఎలక్టోరల్ రోల్ నుంచి సర్టిఫికేషన్ ఒకటి తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే వారు వచ్చినప్పుడు నామినేషన్ ఫామ్తో పాటుగా వాళ్ళు ఏమేమి తేవాలో వాళ్ళకి ఒక చెక్ లిస్ట్ ఇస్తాము.
దాని ప్రకారం వాళ్ళు ఒక ఫోటోగ్రాఫు, వాళ్ళ బ్యాంకు వివరాలు, వాళ్ళ పాన్ కార్డు వివరాలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించినటువంటి అందరికి సంబంధించినటువంటి ఆస్తి వివరాలు అన్నీ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళందరూ కూడా అనమాట వాళ్ళ అఫిడవిట్లో క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఎంత, ఇది చాలా ముఖ్యమైనదండి. క్రిమినల్ యాంటిసిడెంట్స్ సంబంధించి కూడా వాళ్ళు ఒక అఫిడవిట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో కూడా ఇది ఖచ్చితంగా వాళ్ళు ఫిలప్ చేసి లేదు అంటే లేదు, ఉందంటే ఉందని మాత్రం ఇవ్వాలి. ఒకవేళ కేసెస్ ఏదైనా ఉండి ఉంటే కేసెస్ వివరాలు కూడా దాంట్లో స్పష్టంగా తెలియజేస్తూ వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరికి నామినేషన్స్ మనము తీసుకొని ఒక నామినేషన్స్ ఒక 4 సెట్స్ వరకు తీసుకురావచ్చు, లేదా అంతకంటే వాళ్ళ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకురావచ్చు. But maximum is 4 sets. ఆ 4 సెట్స్ సంబంధించిన ఎన్క్లోజర్స్ అన్ని తీసుకురావాలి. 1 by 1 చూసుకొని వాటికి ఒక సీరియల్ నెంబర్ ఇచ్చేసి వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది. అలాట్ అంటే తీసుకొని పెట్టుకుంటామండి. ఇవన్నీ కూడా తర్వాత దాంట్లో ఏదన్నా మిస్ అయితే, వాళ్ళు ఇవ్వలేకపోతే ఏదైనా పరిస్థితుల ద్వారా వాళ్ళకి ఒక చెక్ లిస్ట్ ఇవ్వబడుతుంది. ఆ చెక్ లిస్ట్లో మనం సూచించిన టైం లోపల, అంటే స్క్రూటినీకి ముందు రోజు వరకు వాళ్ళు కొన్ని స్క్రూటినీ లాస్ట్ డేట్ వరకు కొన్ని అని ఒక డేట్ ఫిక్స్ అయిందండి. అది క్లియర్గా మెన్షన్ చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆ టైంలో తీసుకొచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. స్క్రూటినీ టైం దాటిపోయిన తర్వాత వాళ్ళు తీసుకొస్తే మాత్రం వాళ్ళ నామినేషన్స్ మాత్రం రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ముందుగానే వాటినండి. అందరూ కూడా మరి క్యాండిడేట్స్ కూడా ఎలక్షన్ కమిషన్ ఏదైతే మనకు నియమ నిబంధనలు పెట్టారో దాని ప్రకారం నడుచుకుని.